ఇలా ఇన్ని రాష్ట్రాల్లో bjp ఉన్నప్పుడు ఒక్క bjp నాయకుడి మీద కేసులు లేవు. bjpలో జాయిన్ కాకముంటే వాళ్ళ కేసులు ఉన్నాయి, bjp జాయిన్ అయితే కేసులు లేవు. అంటే సిబిఐ అనేది bjp అనుబంధ సంస్థ లెక్క పనిచేస్తుంది. అట్లాంటి సిబిఐకి ఇది అపయపమంటాడు. పేపర్ లీకేజ్ కేసుని చిన్న దొంగ నుంచి పెద్ద దొంగకి ఇమ్మని చెప్తాడు విచారణ. అంటే అర్థమైంది, అక్కడ నిష్పక్షపాతంగా విచారణ జరుగుతుందా? జరుగుతుందా? ఆ లీకేజీ చేయించిందే bjp అని నాకు డౌట్. అక్కడ దొంగలు ఉంటారు అయ్యా. ఇప్పుడు రేపు కాంగ్రెస్ వచ్చినా రేపు ఇంకోటి వచ్చినా దొంగలు ఉంటారు. ఇలా రెవెన్యూ ఆఫీస్లో వాడు లంచం తీసుకుంటే ప్రభుత్వాన్ని తిడితే ఏమొస్తుంది? ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు కాలేదా పేపర్ లీకేజీలు? bjp ఉన్న దగ్గర అయితలేవా? సో దొంగలు ఇప్పుడు ప్రతి ఒక్కరి మీద కెమెరాలు ట్వంటీ ఫోర్ అవర్స్ కెమెరాలు పెట్టి అయితే ఉంచారు కదా గవర్నమెంట్. దొంగలు ఆశపడతారు, పైసల పైసల కోసం ఆశపడి చేస్తున్నారు. ఎవడొచ్చినా చేస్తాడు, ఈ గవర్నమెంట్ ఉన్నా చేస్తాడు, ఆ గవర్నమెంట్ ఉన్నా చేస్తాడు. కాబట్టి దానికి మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలంటే మనము ఆ యొక్క ఈ అది ఎట్లా చేస్తున్నారు యూ ఇప్పుడు దేశాలు కానీ మిగతా చోట్ల కానీ ఇట్లా కాకుండా ఎట్లా చేస్తున్నారు అంటే ఆ యొక్క ప్రశ్నాపత్రం అనేది వీళ్ళ దగ్గర ఎందుకు ఉంటుంది? ప్రశ్నలు ఏమొస్తాయి అనేది వీళ్ళ వీళ్ళకి రేపు తెల్లారి డైరెక్ట్ ఎగ్జామ్ సెంటర్కే రావాలి కానీ వీళ్ళకి ఎవరికి తెలియకూడదు. మరి ఏడాది ముందే ఎందుకు తెలుస్తున్నాయి అంటే మన సిస్టంలో ఎక్కడో ఆ యొక్క ప్రాసెస్లో లోపం ఉంది. యూపీఎస్సీ కానీ ఇంకా వేరే ప్రశ్న వాళ్ళు ఎట్లా చేస్తున్నారు అది తెల్లారి రేపు ఎగ్జామ్ అని ఇంకా ఎగ్జామ్ సెంటర్లో స్టూడెంట్కే తెలవాలి ఎగ్జామ్లో ఎగ్జామ్ పేపర్ కానీ మిగతా ఎవరికి తెలియకూడదు. అట్లా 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 ఎట్లా చేయొచ్చో ఆలోచించండి. అక్కడ లోపాలను సరిదిద్దుదాం. కానీ ఎవడొచ్చినా దొంగనా కొడుకులు ఎవడొచ్చినా చేస్తారు వాళ్ళు, ఏ గవర్నమెంట్ వచ్చినా చేస్తాడు. ఎందుకని ఆ ప్రొఫెసరే అమ్ముకుంటాడు, ఆ యొక్క ప్రొఫెసర్ ఎవడైతే తయారు చేసినా ఆడే అమ్ముకుంటాడు. సో కాబట్టి దాని వెనకాల చేయించినోడు bjp కూడా ఉండొచ్చు, నేనేం ఆశ్చర్యపోను. bjp గెలవడానికి ఏమైనా చేస్తాడు. సో కాబట్టి మనం కోరుకోవాల్సింది ఏంటి అంటే త్వరగా మళ్ళీ పరీక్షలు పెట్టండి, త్వరగా ఆ ఖాళీలు భర్తీ చేయండి, తర్వాత సిట్టు విచారణ త్వరగా చేసి దోషులకు శిక్షలు వేయండి. మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా ఉండడానికి, అందులో ఇట్లాంటి లీకేజ్ కాకుండా ఉండాలంటే అవసరమైతే ఆల్ పార్టీ మీటింగ్ కానీ లేకపోతే ఆ యొక్క అందరితోటి ఒక కమిటీ లాంటిది ఏర్పాటు చేసి మళ్ళీ ఇట్లాంటి పునరావృతం సామాజిక కార్యకర్తని అన్ని పార్టీల మెంబర్స్ని అందరితోటి ఒక కమిటీ చేసి ఏం చేద్దాం, how to prevent these kind of leakages in future. ఆ కమిటీ సిఫార్సుల మేరకు మనము టైం బౌండ్ కమిటీ చేసి మూడు నెలల్లో ఆరు నెలల్లో ఒక three not more than three months time bound committee చేసి ఆ కమిటీ సిఫార్సుల మేరకి మనము అవి ఇంప్లిమెంట్ చేద్దాం. ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఒక ప్రణాళికబద్ధంగా ఉండాలి. కానీ వాడిని తిడతా వాడిని ఒక్క మనం కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేయాలి. కానీ వాడిని వాడిని తిడతా అంటే మరి రేపు కాంగ్రెస్ వచ్చినాక పేపర్ లీక్ అయితే మళ్ళీ సేమ్ స్టోరీ కదా. ఈ నువ్వు వాడిని తిట్టు, నేను వీని తిట్టు, అది కాదు కదా. ఎండ్ ఆఫ్ the day ప్రజలకు నష్టం జరుగుతుంది కదా. We are not providing permanent solution కదా, అది కరెక్ట్ కాదు.